పెహల్గాంలో చేసిన ఉగ్రదాడికి కౌంటర్గా నిన్న అర్ధరాత్రి పాకిస్తాన్పై భారత సైన్యం మిసైల్స్తో విరుచుకుపడింది. ఆపరేషన్ సిందూర్ పేరుతో చేసిన ఈ దాడిపై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా సాహసోపేతంగా పాక్పై ఖచ్చితమైన దాడి చేయించిన ప్రధాని మోదీకి అభినందనలు వెలువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ కేబినెట్ సమాచారులతో భేటీ అయిన ప్రధాని modi ఆపరేషన్ సిందూర్పై కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్పై చేసిన ఆపరేషన్ సిందూర్ గురించి తన కేబినెట్ మంత్రులతో మాట్లాడుతూ ఇది గర్వకారణమైన క్షణమంటూ ప్రధాని modi వ్యాఖ్యానించారు. ఈ దాడుల్ని విజయవంతంగా నిర్వహించిన భద్రతా బలగాలను మరోసారి ప్రధాని modi అభినందించారు. అంతేకాదు ఇది నవభారతం అంటూ ప్రధాని modi మంత్రులతో తెలిపారు. 25 నిమిషాల పాటు జరిగిన సర్జికల్ స్ట్రైక్ ఎలా సాగాయో మంత్రులకు modi వివరించారు. పాకిస్తాన్పై పరిమిత దాడి తర్వాత ఎదురు కాబోయే పరిస్థితులపై కేంద్రం నిఘా వర్గాలతో పాటు త్రివిధ దళాధిపతులతో చర్చిస్తుంది. ఈ వివరాలను ఇవాళ కేబినెట్ భేటీలో మంత్రులకు ప్రధాని modi వివరించినట్లు తెలుస్తోంది. రేపు అఖిలపక్ష భేటీ నిర్వహించి పాకిస్తాన్పై దాడి ఎలా జరిగిందో వివరించేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్పై ఎలాంటి చర్య తీసుకోవాలన్న అంశంపై త్రివిధ దళాలకు ప్రధాని modi స్వేచ్ఛ ఇచ్చారు. పెహల్గాం దాడికి కారకులుగా భావిస్తున్న మహ్మద్, లష్కరే మొజాయుద్దీన్ వంటి సంస్థల స్థావరాల్ని టార్గెట్ చేస్తూ భారత్ చేసిన దాడుల్లో 80 మందికి పైగా ఉగ్రవాదులు, వారి అనుచరులు, కుటుంబీకులు చనిపోయినట్లు తెలుస్తుంది. pakisthan స్వయంగా 26 మంది ప్రజలు ఈ దాడిలో చనిపోయారని, 46 మంది గాయపడ్డారని ప్రకటించుకుంది. ఈ నేపథ్యంలో భారత్ చర్యలపై అంతర్జాతీయంగా కూడా మద్దతు లభిస్తుంది. అదే సమయంలో pakisthan నుంచి ఎదురయ్యే ప్రతి ఘటనకు భారత్ సర్వం సిద్ధమవుతుంది.